Friends, welcome back to our channel. భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆలయాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అపురూపమైన శిల్పకళా సంపద, నేటికి సైన్స్ కూడా ఛేదించని మిస్టరీ ఆలయాలు అనేకమే ఉన్నాయి. అటువంటి ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటి మీనాక్షిదేవి ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని మదురై నగరంలో ఉంది. నలభై ఐదు ఎకరాలు నిర్మించిన ఈ దేవాలయం వాస్తు శిల్ప కళా పనితనానికి అద్భుతమైన ఉదాహరణ. ఈ ఆలయ ప్రాంగణ సముదాయంలో రెండు దేవాలయాలు నిర్మించబడ్డాయి. మీనాక్షి ఆలయం రెండవ ప్రధాన దేవాలయం. ఈ ఆలయంతో అనేక పురాణ కథలు, రహస్యాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా గర్భగుడిలో కొలువైన భక్తుల కోరిన కోరికలు తీర్చే దేవునిగా పూజలను అందుకుంటున్న మీనాక్షిదేవి మూడు వక్షస్థల రహస్యం. మీనాక్షిదేవి ఎవరు? శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారమే మీ భార్య అయిన పార్వతీదేవి అవతారమే మీనాక్షిదేవి. హిందువులకు ప్రధాన ఆరాధ్య దైవం. మీనాక్షి అంటే మీనములు వంటి కళ్ళు కలది అని అర్థం. మీనాక్షిదేవి అత్యంత అందమైన యువతి. చేప ఆకారంలో ఉండే సోగ కళ్లతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, మీనాక్షిదేవి తనను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి రక్షణగా ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని మహిళలకు సంతానోత్పత్తిని అనుగ్రహించే శక్తివంతమైన దయగల దేవతగా పరిగణించబడుతోంది. ఏంటో ఇప్పుడు చూద్దాం. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి భూమి మీద మీనాక్షిగా రాజు మలయధ్వజ పాండ్య, రాణి కంచనమాలలకు జన్మించింది. రాజదంపతులకు చాలా కాలంగా సంతానం లేకపోవడంతో సంతానం కలగాలని శివుణ్ణి ప్రార్థించారు. శివుడి వరంతో పార్వతీదేవి ఈ దంపతులకు శిశువుగా జన్మించింది. మూడు సంవత్సరాల వయసులో మూడు స్థానాలు ఉన్న ఆడపిల్ల పుట్టింది. తన కాబోయే భర్తను కలిసినప్పుడు అదనపు రొమ్ము అదృశ్యమవుతుందని ఆకాశవాణి స్వర్గంగా ఆకాశవాణి స్వరం తల్లిదండ్రులకు చెప్పింది. ప్రతిభా పాటవాలు కలిగిన యువతిగా మీనాక్షి శక్తివంతమైన పాలకురాలిగా ఎదిగింది. ఆమె పాలనలో మీనాక్షిదేవి రాజుల మీద యుద్ధం చేసి వివిధ రాజ్యాలను జయించింది. తన అద్భుతమైన సైనిక పోరాటాన్ని ప్రదర్శించింది. ఇలా రాజ్యాల మీద దండయాత్ర చేస్తున్న సమయంలో ఒకసారి ఆమె శివుణ్ణి కలుసుకుంది. అతన్ని చూడగానే మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైంది. దీంతో శివుడు ఆమెకు కాబోయే భర్త అని తెలియజేసింది. మీనాక్షిదేవి మూడవ రొమ్ము అదృశ్యమైన తరువాత ఆమె శివుదీని వివాహం ఆమె శివుణ్ణి వివాహం చేసుకోమని అభ్యర్థించింది. ఆ తర్వాత శివుడు సుందరేశ్వరుని రూపాన్ని ధరించాడు. మీనాక్షి దేవత మధురైలో అందమైన యువకుడిగా సుందరేశ్వరుడి రూపంలో ఉన్న శివుని వివాహం చేసుకుంది. వీరి వివాహ వేడుక ప్రతి సంవత్సరం మధురైలో మీనకాశి తిరుకల్యాణం లేదా చిత్రై పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈ విధంగా మీనాక్షిదేవి ఆలయం ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, శిల్పకళాపరంగా అపురూపమైన కేంద్రమైంది. ఈ దేవాలయం మిగతా ఆలయాల కంటే ప్రత్యేకంగా పరిగణించబడి పరిగణించబడటానికి కారణం ఇది కేవలం భక్తి కేంద్రంగా మాత్రమే కాకుండా మహిళా శక్తికి చిహ్నంగా ఉంది.
మధురైలో ప్రతి సంవత్సరం నిర్వహించే చిత్రై పండుగ కాలంలో లక్షలాది మంది భక్తులు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చి ఈ దివ్యమైన వివాహ మహోత్సవాన్ని తిలకించేందుకు తరలివస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.